Hi friends, welcome back to our channel. నేను మీ అనూషాని. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మరొక ఆర్డర్ అయితే వచ్చిందండి. ఏం ఆర్డర్ వచ్చిందో, అసలు ఎవరు చెప్పారు అన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్తాను. ముందుగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉండిద్ది అనమాట. ఇలాంటివి మంచి మంచి వీడియోలు మీ ముందుకు కూడా తీసుకొచ్చి ఖాళీగా ఉన్న వాళ్ళు, ఏమి చేయలేకపోతున్నామని బాధపడుతున్న వాళ్ళకి ఒక మంచి మోటివేషన్ వీడియో అవుతుందని చెప్పేసి నేనైతే ఇలా తీసి మీ అందరికీ చెప్తున్నాను. నాకు రోజుకి ఒక్కొక్కళ్ళు కామెంట్ చేస్తూనే ఉంటున్నారు, అసలు కవర్స్ ఎక్కడ దొరుకుతాయి, అట్టలు ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతూనే ఉంటున్నారు. నేను చెప్తూనే ఉంటున్నాను. నేను తెచ్చుకుంది అయితే విజయవాడ వన్ టౌన్లో అండి, ఒక్కసారి తెచ్చుకున్నాను. ఇంకా తర్వాత తెనాలి వారానికి ఒక్కసారైనా వెళ్తూ ఉంటాను కాబట్టి తెనాలిలోనే కనుక్కున్నాను. ఈ కవర్స్ అన్నీ కూడా అసలు ఏ షాప్లో దొరుకుతాయి అనేది ఆల్రెడీ చిన్న వీడియో కూడా మీకు చేసి చూపించాను. బఫే ప్లేటు, పేపర్ కప్స్ అవి అమ్మే చోట ఈ కవర్స్ కూడా ఉంటాయి. ఈ కవర్స్ కూడా సైజులు అడుగుతున్నారు. ఫైవ్ రూపీస్కి అనుకోండి, త్రీ బై త్రీ కవర్ వాడతానండి నేను. ఇప్పుడు చేస్తుంది తాలింపు దినుసుల కవర్, ఇదైతే పెద్దది, ఫోర్ బై ఫోర్ వాడుతున్నాను. స్నాక్ ఐటమ్స్కి కానీ అలానే టెన్ రూపీస్ ప్యాకెట్స్ నాకు ఎవరైనా చేయమని చెప్పినా సరే అన్ వాటికి ఫోర్ బై ఫోర్ కవర్సే వాడతానండి. ఇప్పుడు నా చేతిలో ఉన్నది కూడా పెద్ద కవర్ అనమాట, ఫోర్ బై ఫోర్ కవర్ ఇది. మిగతా లవంగాయలు, ఇలాచి, చిన్నవి గసాలు, ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ ఏది చేసినా సరే త్రీ బై త్రీ కవర్ అండి. నేను వాడుతున్నవి అయితే ఇవే సైజులు, ఈ రెండే తెచ్చుకుంటాను, ఈ రెండిట్లోనే చేస్తూ ఉంటానన్నమాట. అలానే అట్టలు ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతున్నారు. మీ ఏరియాలో నాకు తెలియదు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇలా మసాలా దినుసులు అట్టలు కావాలి, ఎక్కడ దొరుకుతాయి అని అడగండి, చెప్తూ ఉంటారు మీ ఏరియాలో వాళ్ళు కూడా. ఈ కవర్లు తీసుకున్న షాపులోనే అడగండి, వాళ్ళకి ఐడియా ఉండిద్ది, వాళ్ళే చెప్తారనమాట. ఇంకా నేను తెచ్చుకుంది అయితే విజయవాడ, అలానే తెనాలి మార్కెట్లో అండి. నాకు ఇవే తెలుసు. మీ ఏరియాలో హైదరాబాదులో, కర్నూలులో ఇలా రకరకాలుగా అడుగుతున్నారు, శ్రీకాకుళం అని. నాకు మీ ఏరియా తెలియదు కదా, నేను చెప్పటానికి కూడా నాకు తెలియదు అనమాట, అందుకోసం చెప్తున్నాను. కవర్స్ మటుకి బఫే ప్లేట్లు అవి అమ్మే చోట అయితే ఖచ్చితంగా ఆ షాప్లో ఈ కవర్స్ అయితే ఉంటాయి. తర్వాత జిప్ కవర్స్ వాడొచ్చా అని కూడా అడుగుతున్నారు. జిప్ కవర్స్ వాడకూడదండి, ఓన్లీ నార్మల్ కవర్సే వాడుకోవాలి.
ఈరోజైతే ఇంకా నాకు నాకు వచ్చిన ఆర్డర్ ఏంటంటే తాలింపు దినుసులు, అలానే జీలకర్ర, ఈ రెండు వచ్చాయండి. ఈ రెండు వచ్చాయి, ఇవే చేస్తున్నాను అనమాట. నేను లోకల్ షాప్, నాన్ లోకల్ షాపుల వాళ్ళకి ఇచ్చి రావడానికి వెళ్ళినప్పుడు అస్సలు సేలు ఒక్క అట్ట కూడా తీసుకోలేదు ఎవ్వరు కూడా. ఆ ఆర్డర్ వాటికి ఇచ్చేసి ఇలాచీ కూడా పదిహేను అట్టలు తీసుకెళ్ళాను కదా రెండు షాపుల వాళ్ళకి. ఇంకా అవి ఇచ్చేసి వస్తుండగా ఫోన్ చేసి ఈ ఆర్డర్ అయితే చెప్పారనమాట. ఇదైతే తెనాలి మార్కెట్ షాపులో వాళ్ళు చెప్పారు. ఇంకా తాలింపు దినుసులు పది అట్టలు, జీలకర్ర పది అట్టలు, మొత్తం కూడా ఇరవై అట్టలు చెప్పారు. ఇంకా ఇవన్నీ కూడా ఈరోజైతే చేస్తున్నాను. ఆల్రెడీ తాలింపు దినుసులు ఎలా కలుపుకోవాలి అనేది వీడియో ఉంది, చూడండి ఎవరికైనా డౌట్ ఉంటే కనుక. ప్రతిసారి అదే అదే చెప్తూ ఉన్నా కూడా మీకు కూడా విసుగొచ్చిద్దని నేను చూపించలేదు కలిపి చేయటం. ఎందుకోసమంటే అవి సగం పచ్చానపప్పు సగమను ఆవాలు సగం వేసి అర కేజీ అవి తీసుకుంటే అర కేజీ ఇవి తీసుకొని ఫస్ట్ టైం కలిపి అలా చేశాను. అయితే పచ్చానపప్పు ఎక్కువగా ఉండాలి అని అన్నారనమాట. నేను నేను ఈ షాప్లో ఇచ్చి రావటానికి వెళ్ళిన వాళ్ళు ఈ షాప్ ఆయన అయితే అలా చెప్పారు. అలా ఎక్కువగా కావాలి పచ్చానపప్పు, ఆవాలు తగ్గినా పర్లేదు అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి కూడా ఇంకా ఇలా క్వాంటిటీ మార్చాను అనమాట. మూడు మూడు గ్లాసులు అవి వేసాను అనుకోండి, ఒక గ్లాసు ఆవాలు అలా వేస్తున్నాను. త్రీ బై వన్ మెజర్మెంట్తో తీసుకొని సాయిపప్పు ఒక హాఫ్ గ్లాసు కలుపుకొని ఇంకా ఎండుమిరపకాయ ముక్కలు చిన్న చిన్నగా చేసుకొని టూ అండ్ హాఫ్ అలా టూ అండ్ హాఫ్ స్పూన్స్ అలా వేస్తున్నానండి. వాళ్ళు మెజర్మెంట్ ఎంత ఉండాలని చెప్పారంటే ఒక అట్టకి టూ రెండు వందల ఇరవై ఐదు గ్రాములు ఉండాలి అని చెప్పారు. నావైతే రెండు నలభై రెండు నలభై ఐదు అలా వస్తుంది, దగ్గర దగ్గరగా పావు కిలో అలా వస్తుంది. కానీ కొన్ని వీడియోలో నేను చూస్తే వాళ్ళు చెప్పేది ఏంటంటే నూట యాభై గ్రాములు అలా వేసుకుంటే సరిపోయిద్ది, నూట యాభై గ్రాములే ఉండాలి ఒక అట్టకే అని చెప్తున్నారు. అలా అయితే అంత తక్కువ వేసినా కూడా నేను ఇచ్చే షాపు ఆయన ఈయనైతే తగ్గుతున్నాయండి అని కూడా చెప్తారనమాట. మనం స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి తక్కువ వేసినా కూడా ఎవరికి నచ్చవు. మనం ఏదైనా క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే వేసి తీసుకెళ్ళాలి. అలానే మన క్వాలిటీ, మనం తీసుకెళ్ళే సరుకుల క్వాలిటీ స్పెషల్గా ఉండాలండి. ఏ సరుకులైనా స్పెషల్ అంటే ఏంటో అనుకోకండి, ఏ సరుకైనా ఎస్పీ క్వాలిటీ అని అంటారు. ఆ క్వాలిటీ ఉన్న సరుకులే తెచ్చుకోండి. ఇంకా అన్ని డౌట్లు చెప్తూనే వస్తున్నాను. అలానే మాకు కూడా ఆర్డర్స్ ఇవ్వండి చేస్తాము అని అంటున్నారు. నాకు ఆర్డర్స్ ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ అండి. నేను పది రోజులు పదిహేను రోజులు ఒకసారి వాళ్ళ షాపులో వెళ్ళి అడగంగా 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 నాకు ఇలా ఇస్తూ ఉంటారనమాట. డైలీ ఏంటంటే ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి వెళ్ళి నేను అడిగినప్పుడు మామూలుగా ఏమైనా కావాలంటే వాళ్ళే తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఆర్డర్స్గా చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. నాకు కూడా తక్కువగానే వస్తున్నాయండి. ఇప్పుడు పదిహేను రోజులకి మొన్న ఒక్క ఆర్డరే వచ్చింది, ఇది ఒక ఆర్డరు, అలా ఉంటుందన్నమాట. నేను ఒకళ్ళకి ఇవ్వటానికి ఉండదు, నా పని నాకు వర్క్ సరిపోతుంది. ఈ బిజినెస్ ఏంటంటే ఎవరికి వాళ్ళు ఓన్గా అన్నీ తెచ్చుకొని చేసి మీ లోకల్ షాపుల వాళ్ళకి, మీ కిరా మీ బజారులో ఉన్న కిరాణా షాపులకి వేసుకునే బిజినెస్ అనమాట. అంతేగాని నేను మీకు పంపించి మీరు మళ్ళీ నాకు ఎప్పటికో పంపించి వారం వారం రోజులు షిఫ్టింగ్ ఛార్జెస్ అవి పోతాయి. ఈ వచ్చే చిన్న లాభం మనం వాళ్ళకి ఇచ్చిన వాళ్ళం అవుదాం అనమాట. అందుకోసమే చెప్తున్నాను, చాలా క్లారిటీగా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది ఒకళ్ళకి ఇచ్చే బిజినెస్ కాదు, ఎవరికి వాళ్ళు ఓన్గా చేసుకునే బిజినెస్ అండి. అర్థం చేసుకోండి. ఇవ్వట్లేదు మాకని ఏం ఫీల్ అవ్వకండి. ఒక వెయ్యి రూపాయలు ఉన్నా సరే స్టార్ట్ చేసి చేసుకోండి. మీరు కూడా ఫస్ట్ స్టార్టింగే ఇవ్వకపోయినా నిదానంగా అయినా ఇస్తారు. ఇప్పుడు నాకు జరుగుతుంది ఇదే కాబట్టి చెప్తున్నాను, భయపడి ఆగిపోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇప్పుడైతే ఇంకా అన్ని అట్టలు కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇదిగోండి జీలకర్ర అన్నీ కూడా లెక్క పెట్టుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చాయా, మళ్ళీ రేపు తీసుకెళ్ళి ఇచ్చేటప్పుడు తక్కువైనా మళ్ళీ మనం అప్పుడు చేసుకోవాలి హడావిడి. కానీ అన్నీ కూడా చేసుకున్న తర్వాత కవర్స్ కొట్టేసుకొని ఫైవ్ రూపీస్ అని రాసుకొని పైన లబ్బర్స్ అయితే లబ్బరు. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు చాలా బరువు ఉంటాయి కాబట్టి లబ్బర్లు ఆగవండి, వాటికైతే తాడు కడతానమాట. వైరు వైరు కట్ చేసి వైరు పైన ముడేసి పెడతాను. ఎందుకంటే లబ్బర్లు అనుకోండి ఇలాచి జీలకర్ర వీటికి ఆగుతాయి, ఈ తాలింపు దినుసులు చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవి అసలు ఆగవు, కట్టేసి ఉంచుతానమాట. ఇంకా అన్నీ కూడా ఫైవ్ రూపీస్ అని రాసేసి అన్నీ కూడా ఇంకా అన్నీ సర్దేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా ఇచ్చి రావడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా అయితే స్నాక్ ఐటమ్స్ కూడా కొన్ని ఒక షాపు వాళ్ళకు చూపించడానికి తీసుకువెళ్తున్నాను. ఒక సంచిలో ఏమో మొత్తం కూడా స్నాక్ ఐటమ్స్ పెట్టుకుంటున్నాను. ఒక ఒక సంచిలోనేమో నాకు ఇచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈరోజు అయితే ఇచ్చొస్తాను. అలా నాకు ముందు రోజు కాల్ చేసి చెప్తారు ఆర్డరు రాస్ నేనే మ్యాక్సిమం ఆర్డరు రాసుకోవటానికి ఫోన్ చేస్తాను ఎప్పుడైనా ఒక్కసారి మటుకి. ఇప్పుడు నాకైతే వీళ్ళే ఫోన్ చేసి చెప్పారనమాట ఈ ఆర్డర్ అయితే ఇలా ఉండిద్ది స్టార్టింగ్లోనే. అందుకోసమే చెప్తున్నాను, ఎవరైనా సరే స్టార్టింగ్లోనే ఒక వెయ్యి రూపాయలు ఉన్నా చక్కగా స్టార్ట్ చేయండి, అన్నీ తెచ్చుకోండి. అన్నీ కూడా క్లారిటీగా మీకు చెప్తున్నాను, అర్థం చేసుకొని చక్కగా చేసుకోండి. ఇంట్లో ఖాళీగా ఉన్నాం ఏం చేయలేకపోతున్నాం అని బాధపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇలా చిన్నగానే స్టార్ట్ చేసుకోండి, మెల్లిమెల్లిగా అలవాటు అవుతారు. అయితే వారానికి రెండు రోజులైనా సరే మనం వెళ్ళి తీసుకొని వెళ్ళి మనం ఏం చేస్తున్నాం అన్నీ చూపించి వాళ్ళకైతే ఇచ్చి రావాలన్నమాట. అలా చేస్తూ ఉండాలి, రెగ్యులర్గా వస్తారు వీళ్ళు అనేది మనం మనం చూపించాలి. అంతేగాని ఎప్పుడో నెలకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి సేల్స్ ఏమీ లేవు ఇప్పుడు అవసరంలా అన్నా కూడా మనం వెళ్తూ ఉండాలండి. వెళ్తూ ఉంటేనే అలవాటు అవుతాము, మనం వాళ్ళకి అలవాటు అవుతాం, వాళ్ళు కూడా మనకి తీసుకోట తీసుకుంటూ ఉంటారనమాట. అలా ఇంక ఇవన్నీ కూడా లెక్క పెట్టేసుకొని అన్నీ కూడా ఆర్డరు. ఇప్పుడు లోకల్ షాపుల వాళ్ళు కూడా రెండు గసాలు టెన్ రూపీస్, రెండేమో ఇలాచీ టెన్ రూపీస్ చెప్పారు. ఇంకా అవి కూడా చేసేసుకొని రెండు ఆ రెండు కూడా రెండు షాపుల్లో ఇచ్చేసి తెనాలి వెళ్ళి అవి కూడా ఇచ్చేసి వస్తానండి. ఈరోజైతే నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. ఇంక ఇచ్చేసి అవన్నీ కూడా చూసేసుకొని వస్తాను. అంతేనండి, ఎవరో హెల్ప్ చేయాలంటే ఎవరు చేయరు, మన కాళ్ళ మీద మనమే నిలబడి ప్రతిదీ చేసుకోవాలన్నమాట. Thank you for watching.